మంత్రిగా ఉన్నప్పుడు మళ్ళీ రావటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే క్రీడాకారులందరూ కూడా ఎంతో కష్టపడి సాధన చేసి ఈ నేషనల్ గేమ్స్ కోసం చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. ఈరోజు దాంట్లో సెలెక్ట్ అయిన వారి ఫేసులు చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు, మెడల్స్ కొట్టాలని ఎంత చిత్తశుద్ధిగా ఆడాలి అని వాళ్ళు ప్లాన్స్ చేస్తున్నారో స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు మీరు చూస్తే September twenty ninth to October twelfth వరకు జరిగే ఈ థర్టీ సిక్స్త్ నేషనల్ గేమ్స్లో సెలెక్ట్ అయిన అందరూ కూడా మీరు తెలుసుకోవాల్సింది, మీరు సెలెక్ట్ అవ్వడమే తొలి విజయం. ఎందుకంటే ఎంతో మంది ఉన్నారు స్పోర్ట్స్ పర్సనాలిటీస్, దాంట్లో మీరు ఎన్నిక కాబడ్డారు, ఇది మొదటి విజయం. రెండో విజయం మీరు అక్కడికి వెళ్ళి ఆడి మెడల్ కొట్టడమే. ఎందుకంటే ఈరోజు ఆరు కోట్ల మంది ప్రజల్లో రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసే అవకాశం మీకు వచ్చింది కాబట్టి ఇది మీకోసం మీరు ఆడుతున్న ఆట కాదు, రాష్ట్రం కోసం ఆడుతున్న ఆట అని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఎంత పెద్ద ఆటగాడైనా మీరు మెడల్ కొట్టినప్పుడే దానికి గుర్తింపు వస్తుంది. మీకు ఎన్ని టెక్నిక్లు తెలిసినా మ్యాచ్ గెలిచినప్పుడే కదా మీకు టెక్నిక్ ఉందని తెలుస్తుంది. సో మీరేంటో మీ ఆట ఏంటో మీరు మేము మాట్లాడటం కాదు, మెడల్ మాట్లాడాలి. ఏమంటారు? సో మాటలు లేవు, మెడల్ కొట్టాలి, ప్రజల చేత శభాష్ అని జే కొట్టించుకోవాలి. మీ ముందున్న ఆప్షన్ గెలవటమే. ఎందుకంటే ఇంత మంచి అవకాశం మీ అందరికీ రావటం మీ అదృష్టం. ఎందుకంటే సెవెన్ ఇయర్స్గా మనం అందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్పోర్ట్స్కి అన్ని రకాలుగా సపోర్టివ్గా ఉంటూ ఈరోజు మా ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఏ విధంగా దీన్ని ఆర్గనైజ్ చేయాలని చెప్పి డిస్కస్ చేసి ఈరోజు దాదాపుగా ఇరవై నాలుగు లక్షల రూపాయలు మీకు ఈ నేషనల్ గేమ్స్కి వెళ్ళే వాళ్ళకి కేటాయించడం అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా క్రీడాకారులందరి తరఫున కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే గతంలో పదహారు లక్షలు ఇస్తే ఈరోజు దాదాపుగా ఇరవై మూడు పాయింట్ తొంభై ఒక్క లక్షల రూపాయలని కేటాయించారు. అలాగే ఎప్పుడూ లేనటువంటి విధంగా క్రీడాకారులకి థర్డ్ ఏసీలో కూడా పంపిస్తున్నారు గౌరవించి. ఎందుకంటే పిల్లలు కంఫర్ట్గా ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడే అక్కడ చక్కగా ఆడుకోగలరని. అలాగే మేనేజర్స్ అందరికీ కూడా ఫస్ట్ టైం అనుకుంటా బ్లేజర్స్ అన్ని కూడా ఇవ్వటం, అలాగే డ్రెస్ కోడ్ అంతా కూడా మీరు చూశారు.
కిట్టు, షూస్ అన్నీ కూడా ఏది కావాలన్నా కూడా క్రీడాకారులకి ఇవ్వాలి, వారి ఖర్చులకి కానీ అన్నిటికీ కూడా అని చెప్పడం జరిగింది. అలాగే మెడల్స్ తెచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం తరఫున ఇవ్వాల్సిన మరి నజరానా ఏదైతే ఉందో అది గతంలో నుంచి ఇస్తూ వస్తున్నాం. అండ్ మొన్న మీరు ఒలింపిక్స్ లో ఎవరైతే మెడల్స్ తెచ్చారో వారందరికీ కూడా రజనీ గారికి, అలాగే జాఫ్రిన్ గారికి, జ్యోతి సురేఖ గారికి కూడా మేమున్నప్పుడే వారికి గ్రూప్ వన్ పోస్టులు రావటం అనేది నిజంగా మాకు చాలా హ్యాపీగా ఉంది. మొదటి నుంచి కూడా నా కాన్స్టిట్యున్సీలో కూడా నేను స్పోర్ట్స్ని బాగా ఎంకరేజ్ చేసేదాన్ని. ఎందుకంటే అది ఆటగా మాత్రమే కాదు, స్పోర్ట్స్ ఆడినప్పుడు గెలుపోటముల్ని సమానంగా తీసుకునే ఒక మైండ్ సెట్ అనేది పిల్లల్లో వస్తుంది. అండ్ పిల్లలు ఆ గేమ్ కోసం వాళ్ళు ఎక్సర్సైజ్ చేయడం కానీ ఆ గేమ్లో చురుగ్గా పాల్గొనటం వల్ల వాళ్ళ బ్రెయిన్ యాక్టివేట్ అయ్యి వాళ్ళు తీసుకునే డెసిషన్స్లో కూడా వాళ్ళు పాజిటివ్గా ఉంటారు. సో ఇటు హెల్త్, అటు గేమ్లో సక్సెస్ అయితే పేరుతో పాటు ఉద్యోగాలు, ఇంకా డబ్బు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చూస్తే మన దేశంలోనే చూస్తే స్పోర్ట్స్ పర్సనాలిటీస్కున్న క్రేజ్ మరి ఎవరికి ఉండదు. ఆ క్రేజ్ని సంపాదించుకునే అదృష్టం మీకుంది. అలాగే మన స్టేట్ని కానీ అలాగే మన దేశానికి రిప్రజెంట్ చేసే అవకాశం కూడా స్పోర్ట్స్ పర్సనాలిటీస్కి మీరు కనుక తొందరగా తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కష్టపడి ఈ గేమ్స్లో మీరు ఆడి చిత్తశుద్ధిగా గెలవాలి, మనం ఆడుతున్నది రాష్ట్రం కోసం అనేది మైండ్లో పెట్టుకొని గుజరాత్ గడ్డ మీద తెలుగు బిడ్డ పవర్ ఏంటో చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.